మేడం, మనం చూస్తున్నాం ఇటీవల కాలంలో ఇంకొక హాట్ టాపిక్ వచ్చేసి పవిత్రమైనటువంటి తిరుమల తిరుపతి లడ్డు వివాదం కూడా చాలా మనం మాట్లాడుకుంటూ ఉన్నాం. సో tirupathi laddu తయారీ విధానంలో ఎంత పవిత్రంగా ఉంటారో అందరికీ తెలుసు. ఆ ప్రసాదం కోసం, ఆ దేవుని దర్శించడం కోసం ఎక్కడెక్కడి నుంచో కూడా జనాలు వెళ్తూ ఉంటారు. సో ఆ లడ్డు తయారీ విధానంలోనే లోపాలు జరిగినాయని కూడా చెప్తూ ఉన్నారు కదా. అంటే తెలియకుండా నూనె లోపలికి వెళ్ళడం, అవన్నీ ఇంగ్రీడియంట్స్ కూడా అంటే పాతవి కాకుండా మళ్ళా వేరే పదార్థాలు వాడి తయారు చేయడం అనేది మనం బయటపడింది కదా. ఇది దీని మీద ఎటువంటి
ఒకటే మా ఎటువంటి కామెంట్ అంటే ఇది మన దౌర్భాగ్యం అనుకోవాలి హిందువులకి.
ఎస్.
ఏంటంటే ఒక జీవో పాస్ చేయాలి. ఏంటని, హిందూ అనేవాడే కొండ మీదకి ఎంప్లాయీగా రావాలి.
ఓకే.
ఎందుకు వాళ్ళకి ఇవ్వాలి పర్మిషన్స్? మనం ఇవ్వకూడదు. ఐఏఎస్ దగ్గర నుంచి చూడండి, అక్కడ బోర్డు మెంబర్ దగ్గర నుంచి రెడ్డి గారు అని అంటున్నారు, వాళ్ళు కన్వర్టెడ్ క్రిస్టియన్స్ కదా. ఎందుకు ఇవ్వాలి? ఏం ఇండియాలో మన ఐఏఎస్ ఆఫీసర్స్లోని హిందూ ధర్మాన్ని చక్కగా పరిపాలించుకుని చక్కగా అనుభవించే హిందువులు ఉన్నారు, కట్టర్ హిందువులు. వాళ్ళకి ఇవ్వండి ఆ పోస్టు. వాళ్ళకి ఇవ్వకుండా వీళ్ళని ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేసేసి వీళ్ళు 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 పెట్టేస్తే వాళ్ళు వాళ్ళ మతాన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళ దాన్ని పెంచడానికే చేస్తారు తప్ప మనను ఉద్ధరించడానికి ఏం చేయరు. తర్వాత మనం ఏడ్చి లాభం లేదు.
ఓకే.
ఇది ఎప్పుడు జరిగింది అంటే మనం జగన్ రెడ్డి గారు ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు కాబట్టి అతను ఇది కూడా ఎందుకు వచ్చింది అంటే ఈ లడ్డూలు అయోధ్యకు వెళ్ళాయి.
ఓకే.
అది ఒక వీడియోలో చూశాను. అక్కడ ల్యాబ్ టెస్టింగ్ పంపించారట. సో దాంట్లోని ఇవన్నీ కనిపించాయి, లేకపోతే మనకి తెలియదు.
యా.
ఇప్పుడు ఏదైనా కొంచెం చేంజింగ్ అయింది అంటే టేస్ట్లో తేడా వస్తుందమ్మా, ఏంటో ఇది వరకులా లేదు అని అనుకుని తినేస్తున్నాం మనం, తెలియదు.
కంపల్సరీ వేరియేషన్ కనిపిస్తుంది. ఎస్. లేదు. అవునండి.
అంటే మన చేత బలవంతంగా పాపం చేయిస్తున్నారు కదా. ఇప్పుడు అందరూ నాన్ వెజిటేరియన్స్ కాదు, వెజిటేరియన్స్ కదా.
ఎస్.
ఇప్పుడు నేనే వెజిటేరియన్, నేను తినను. నా చేత నువ్వు ఎవడవరా తినిపించడానికి అసలు?
చాలా పాపం.
తప్పే కదా.
అవును.
ఒక మత మార్పిడి చేయడానికన్నా లేదు నాకు ఇష్టం లేని పని చేయించడానికైనా నీకు ఎవరిచ్చారు హక్కు? ఏ రాజ్యాంగంలో ఉంది? లేదు కదా. నాకు ఇష్టం లేదు అని అంటే వదిలేయాలి. నీకు ఇష్టమైంది నువ్వు చేసుకో, నాకు ఇష్టమైంది నేను చేసుకునే హక్కు నాకు రాజ్యాంగంలో ఉంది. అంతేకాని నీది కూడా నా చేత చేయించే హక్కు నీకు లేదు.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇది మన చేత అదే జరిగింది.
Okay.
Indirectly are directly మన చేత తప్పు చేయించారు.
ఓకే.
సో ఇది ఎక్కడి వరకు వెళుతుందంటే విశ్వ హిందూ ప్రజా పరిషత్ దాకా వెళ్ళాలి. వెళ్ళి దీనికి తగిన శిక్ష విధించాలి.
Yes. Right.
ఈ తర్వాత ఏంటంటే ఒక రెజల్యూషన్ పాస్ చేసుకోవాలి. హిందూ దేవాలయాల్లో అన్య మతస్థులకి జాబ్స్ ఇవ్వకూడదు.
Okay.
బట్ ఈ విషయం అనేది చాలా ఏళ్ళ నుంచి కూడా మనము మాట్లాడుతున్న విషయం మేడం.
హిందువులకే ఇవ్వండి,
ఓన్లీ కొండ మీద ఓన్లీ హిందువులకే జాబ్స్ రావాలి.
హిందువులకే ఇవ్వాలి. అదే ఆ ఒక్క జీవో పాస్ అయింది అంటే ఎవరైనా సర్టిఫికెట్ చూడండి వీళ్ళు అవును. మనమేమో భక్తి శ్రద్ధలతోటి వెళ్తాం, వాళ్ళకి మన ప్రసాదాలు ఇస్తే తినరు, వాళ్ళని రండి రండి అంటాం మనం. వాళ్ళు మాత్రం మన గుడిలోనే జాబ్ చేస్తున్నారు, మన దేవుడు సొమ్మే తింటున్నారు, వాళ్ళ దేవుడు గ్రంథాలను పట్టుకుని తిరుగుతూ. దేవుడిని ఇక్కడ మనం కాంట్రవర్సీ చెయ్యం. ఎవరైనా సరే వాళ్ళు నమ్ముతున్నారు, మీరు నమ్మండి, మీ ఇంటి దగ్గరే నమ్మండి. మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో ఆ ఉద్యోగం దగ్గర ఈ మతాన్ని కులాన్ని పెట్టకూడదు కదా. మీరు ఎక్కడైతే ఉద్యోగం చేస్తున్నారో దానికి తగ్గట్టే దానికి భక్తుడుగా వినయ విధేయతలతో చేయాలి తప్ప నేను నా మతాన్నే ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఉండద్దు ఇక్కడ. నా మతాన్ని నేను కించపరచను అని అన్నప్పుడు నువ్వు ఇక్కడ అర్హుడు కాదు, నువ్వు రిజైన్ చేసి వెళ్ళిపో కిందకి. ఇవి కావాలి, ఈ కాసులు కావాలి.
కరెక్ట్.
మతాన్ని వదులుకోము అంటే దాని అర్థం ఏంటి? మనని భ్రష్టు పట్టిస్తారు.